సందర్భంగా అందరి శుభాకాంక్షలు. మరి అందరూ కూడా ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి శ్రీరామచంద్రుడిని కోరుకుంటూ, మరి వారి దయ వల్ల మరి అంత మంచిగా జరుగుతుందని చెప్పి ఆశిస్తూ, మరి పోయిన సంవత్సరం కూడా మరి గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మల్లన్న సాగర్ ద్వారా వచ్చే నీరు, గోదావరి నీళ్లు మరి మా గ్రామం వరకు రావాలని చెప్పి భగవంతుని కోరుకున్నాం. మరి ఈ సంవత్సరము మరి ఈ రోజే శ్రీరామనవమి రోజు చెర్లకు నీళ్లు రావడం కూడా చాలా సంతోషం. మరి ఎందుకంటే శ్రీరామనవమి రోజు కోరుకున్న ఈ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి ఒక నమ్మకం. మరి అదేవిధంగా పోయిన శ్రీరామనవమి రోజు మరి గోదావరి పుష్కరాలకు సంబంధించిన గోదావరి నీరు మరి మా ఊరు పాదాల వరకు రావాలని చెప్పి ఆ భగవంతుని కోరుకున్నాం. మరి వారి కృప వల్ల ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావడం చాలా సంతోషం. మళ్ళీ శ్రీరామనవమి వరకు మరి అన్ని కాలువలు, నియోజకవర్గంలో ఉన్న అన్ని కాలువలు కూడా భగవంతుని దయ వల్ల మరి పూర్తి అవుతాయని చెప్పి మరి నేను ఆశిస్తున్నా. వారి కృప ఉంటే మరి ఏదైనా సాధ్యమే. మరి రామరాజ్యం ఏదైతే గతంలో మరి పూర్వకాలం రామరాజ్యం అనేదో మరి ఆ రామరాజ్యం పోయింది, మళ్ళీ రామరాజ్యం రావాలని చెప్పి మరి రాముల వారిని మరి ఈ సందర్భంగా వారిని ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి భగవంతుడు మరి అందరి వాడు, మరి శ్రీరామచంద్రుడు మరి వారి దయ వల్ల మరి ఈ ప్రాంతం అంతా కూడా మరి అందరు సుఖంగా ఉండాలని చెప్పి, మరి అందరు సుఖంగా ఉండాలి, అందులో మేము సుఖంగా ఉండాలి, మా గ్రామస్తులందరూ సుఖంగా ఉండాలి, మరి అందరూ కూడా మంచి పంటలు పండి, మంచి వర్షాలు పండి, వర్షాలు వచ్చి మరి ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.